ఆపరేషన్ సిందూర్తో అటు ఉగ్రవాదులకు, ఇటు దాయాది పాకిస్తాన్ను కోలుకోలేని దెబ్బతీసిన భారత్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాక్పై మరింత ఒత్తిడి పెంచే కార్యాచరణను అమలు చేసేందుకు సిద్ధమవుతోంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. ఆపరేషన్ సిందూర్తో ఉగ్రవాదులకు, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు బుద్ధి చెప్పిన భారత్ పాక్ను దెబ్బతీసిన తీరును ఇప్పటికే ఆధారాలతో సహా బయటపెట్టింది. సైనికాధికారులు వరుసగా మీడియా సమావేశాలు నిర్వహించి ఆపరేషన్ సిందూర్, ఆ తర్వాత పరిణామాల్లో భారత్ వ్యవహరించిన తీరును స్పష్టంగా వివరించారు. మరోవైపు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సైతం జాతినుద్దేశించి చేసిన ప్రసంగంలో కూడా దాయాదికి భారత్ బుద్ధి చెప్పిన తీరును వివరించారు. భారత సైనిక సామర్థ్యం, ఆయుధ సంపత్తి, రక్షణ వ్యవస్థల పనితీరును కొనియాడుతూనే మరోసారి హద్దు మీరితే అంతకు మించిన పరిణామాలుంటాయని హెచ్చరించారు. ఇక నుంచి ఉగ్రవాద దాడులను దేశంపై యుద్ధంగానే పరిగణిస్తామని దాయాదికి గట్టి సందేశాన్ని పంపారు.
आतंक के खिलाफ लड़ाई में एक नई लकीर खींच दी है, एक नया पैमाना, न्यू नॉर्मल तय कर दिया है। पहला, भारत पर आतंकी हमला हुआ तो मुंह तोड़ जवाब दिया जाएगा। हम अपने तरीके से, अपनी शर्तों पर जवाब देकर रहेंगे। हर उस जगह जाकर कठोर कार्रवाई करेंगे जहां से आतंकी जड़ें निकलती हैं। दूसरा, कोई भी न्यूक्लियर ब्लैकमेल भारत नहीं सहेगा।
కాగా ఉద్రిక్తతల సమయంలో భారత్ వ్యవహరించిన తీరును ప్రపంచ దేశాలకు కూడా వివరించడం ద్వారా మిగతా దేశాల నుంచి కూడా పాక్పై ఒత్తిడి పెంచేలా భారత్ వ్యూహాలకు పదును పెడుతోంది. ఇందులో భాగంగానే నేడు పలు దేశాల సైనిక రాయబారులకు కేంద్రం ప్రత్యేక బ్రీఫింగ్ ఇవ్వనుంది. మన దేశంలో ఉన్న యూకే సహా పలు దేశాల డిఫెన్స్ అధికారులు, రాయబారులకు కేంద్రం ఇప్పటికే సమాచారం అందించింది. ఇవాళ మధ్యాహ్నం 3:30 ఢిల్లీలోని రక్షణ శాఖ కార్యాలయంలో నిర్వహించనున్న ఈ కీలక భేటీలో ఆపరేషన్ సిందూర్కు సంబంధించిన ముఖ్య వివరాలను ఆయా దేశాల ప్రతినిధులతో పంచుకోనుంది. ఉగ్రవాద నిర్మూలనలో భారత్ వేసిన ముందడుగు, అనంతరం చోటు చేసుకున్న పరిణామాలు ప్రపంచ దేశాల రాయబారులకు కేంద్ర ప్రభుత్వం వివరించనుంది. పాక్పై మిలిటరీ చర్యకు కారణాలు చెప్పి మద్దతు కొనసాగించాలని ఆ దేశాలను కేంద్రం కోరనున్నట్టు తెలుస్తోంది.
నేటి మధ్యాహ్నం జరిగే భేటీలో విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్, విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ, పలువురు ఉన్నతాధికారులు, రక్షణ శాఖ అధికారులు పాల్గొనే అవకాశం ఉందని చెబుతున్నారు. మరోవైపు రేపు కేంద్ర మంత్రివర్గం సమావేశం కానుంది. ఆపరేషన్ సిందూర్ నేపథ్యంలో దేశంలో భద్రతాపరంగా అనుసరించాల్సిన వ్యూహాలు, సైనిక సన్నద్ధతపై చర్చించే అవకాశాలున్నట్టు తెలుస్తోంది. విదేశాంగ పార్లమెంటరీ స్థాయీ సంఘం సభ్యులతోనూ ఆపరేషన్ సిందూర్ వివరాలను కేంద్రం పంచుకోనుంది. మే 19వ తేదీన పార్లమెంటరీ కమిటీ చైర్మన్ శశిథరూర్ నేతృత్వంలో సమావేశం జరగనుంది. ఇందులో విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఆపరేషన్ సిందూర్ వివరాలను సభ్యులకు వెల్లడించనున్నారు. Bureau report, Doordarshan news.